ఒక్కొక్కడు ప్రభు వచ్చాడు ఆయన మాట్లాడాడు ఆయన దర్శనమిచ్చాడు ఆయన నడిపించాడు అంటే నమ్మరు అనుభవం లేని దరిద్రులు ఎన్ని చెప్పినా నమ్మరు ఏం చేద్దాం వాళ్ళ కర్మ ఆయన అవసరమైతే తన పిల్లల కోసం దిగి వస్తాడు వందల మంది కోసం వెయ్యిల మంది కోసం లక్షల మంది కోసం మాత్రమే కాదు నీ ఒక్కదాని కోసం నీ ఒక్కడి కోసమైనా ఆయన దిగి వస్తాడు వస్తాడు శాంతినగర్లో పరిచర్య ప్రారంభించాను జరుగుతుంది మందిర నిర్మాణం అయింది అది ఫుల్ అయిపోయి రోడ్డు మీద పందిళ్ళు వేసి పెడతా ఉన్నాం ఒక పదిహేను వందల మంది అప్పట్లో ఆ పందిళ్లలో కూర్చునేవాళ్ళు బజారుల్లో మున్సిపల్ బజారుల్లో పాపం ఆ సమాజం సపోర్ట్ చేసింది అన్యులే అయినా పందిళ్లు వేసుకొని కూటం పెట్టడానికి ఆ వారం వారం రోడ్డు మీద తీసుకున్నాం వల్ల ఇది గట్టక ముందు ఆ పరిచర్య జరుగుతుంది ఒక ఆదివారం ఒక చెల్లి వచ్చి ఇచ్చిన సాక్ష్యం ఇది యథార్థం హైవే రోడ్డు నుంచి హైవే రోడ్డు దిగగానే సంజీవ్ నగర్ ఉంటుంది ఆ సంజీవ్ నగర్లో నుంచి శాంతి నగర్కి కాలి ఉంది కాలిబాట తుమ్మ చెట్లు భయంకరంగా పెరిగి ఉంటాయి వర్షం పడితే లోతు బురద కృష్ణ ఎక్కడున్నాడు ఈ మధ్యలో ఎక్కడ ఉన్నాడు ఇక్కడ అందరికీ తెలుసు డేవిడ్ తెలుసు కానీ డేవిడ్కి తెలుసు ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ తెలుసు శ్యామ్ రైట్ శ్యామ్ శ్యామ్ వాళ్ళది సంజీవ్ నగరే శ్యామ్కి తెలుసు లోతు బురద ఇక నాకైతే చిన్నప్పటి నుంచి తెలుసు వర్షం పడకపోతేనే అటు రాగలం అది కూడా ఆడవాళ్ళు రావటానికి భయపడే ప్రదేశం పేకాడ రాయిలు మద్యపానులు అందరూ ఉండే స్థలం అటుపక్క కంపెనీలు దాని వెనక పాడుపడ్డట్టు భీతావాహంగా ఉంటుంది అన్ని తమ్ము చెట్లు హైవే రోడ్ నుంచి త్వరగా మందిరం దగ్గరికి రావాలంటే ఆ కాలిబాట దారి ఇక తప్పితే ఇక మిగిలిన రోడ్డు దూరం తిరిగి రావాలి చుట్టూ తిరిగి రావాలి ఓ సోదరి అందరికీ ఆదివారం ఆరాధన తొందర ఉంటుంది కదా వర్షం పడింది లోతు నీళ్లు పారుతున్నాయి బురద నల్ల రేగడి బురద అడివి తుమ్మ చెట్ల కంప అందరూ ఆరాధన టయానికి వచ్చారు ఒక చెల్లి తోట ప్రాంతం నుంచి హడావుడిగా పరిగెత్తుకుంటా అటు తిరిగి వస్తే ప్రభుబల్ల కార్యక్రమం అయిపోతుందేమో ప్రభుబల్ల అందదేమో అని ఈ అడ్డదారిలో తొందరగా రావచ్చని ఎవరు రావట్లా ఎందుకంటే వర్షాలు పడి మోకాళ్ళలో బురద నీళ్లు భీవత్సంగా ఉంది రావటానికి ధైర్యం చేయరు ఎవరు అందులో అది ఆరినప్పుడే ఇద్దరు ముగ్గురు ఉంటే వస్తారు కానీ ఒంటరి ఆడపిల్లలు రారు కానీ ఈ ప్రార్థన రందిలో ప్రభు బల్ల పోతుందేమో ఆరాధన అయిపోతుందేమో ఆడవడిగా పరిగెత్తుతాం ఆ రోడ్డు దిగి సంజయ్ నగర్ దాటి ఇక ఆ ఎడారిలోకి వచ్చింది వస్తే మోకాళ్ళలో దురదా టెన్షన్ పడతా ఉంది అక్కడ నిలబడి చూస్తూ ఉంది ఎట్లా వెళ్ళాలి బురద భయంకరంగా ఉంది అని వెంటనే ఎదురుగా ఓ పెద్ద ఆయన వచ్చి నిలబడ్డాడట వచ్చి నిలబడి ఏమమ్మా ఇంత బురద ఉంటే ఇటు ఎట్లా రావాలనుకున్నాను దానివే పురుషులే నడవటం కష్టమైతే ఈ దారిలో నువ్వెట్లొచ్చావు తల్లి సరేరా పెద్దాయన ప్రార్థన అయిపోతుందేమో అని ప్రభు వల్ల అయిపోతుందేమో ఆరాధన అయిపోతున్నాయో పరిగెత్తుతున్నాను చుట్టూ తిరిగి రావాలంటే లేట్ అయిద్ది అందుకని ఈ దారిలో వచ్చానంటే సరేరా నన్ను వెంబటించు నేను అడుగులు వేసే దగ్గరే అడుగులు వేయనడ ఆయన అడుగేసిన దగ్గర అడుగేసుకుంటా వెంటబడి వస్తూ ఉంది అడుగేసిన ప్రతి చోట జమ్ము మీద మెత్తగా మెత్తగుంటుంది అలా ఉంది ఆ ఎడారి మొత్తం దాటించి శాంతినగర్ బజారు ఎంట్రన్స్లో పక్కన నిలబడిపో అన్నాడట ఆ చెట్లలోంచి ఒక్కతి బయటకు వచ్చింది చూసినోళ్ళు చూసి నువ్వు మనిషివేనా నువ్వు మనిషివేనా అసలు ఎట్లొచ్చావు మోకాళ్ళలో తు బురద ఎక్కడ ముళ్ళుందో ఎక్కడ అడుగుతుమ్మ కంప ఉందో తెలియదు నీళ్లు భయంకరంగా పారుతున్నాయి ఎవరు తిరగట్లేదు ఈ బాటలో అసలు వచ్చావు నువ్వు అని అంటే ఆమె అంటుంది నేను రావటం ఏంటి నాతో నేను ఒక్కదాన్నే కలితే నాకు ఆ పెద్ద కూడా వచ్చాడు అని వెనక్కి చూసింది ఎవరు లేరాడా ఎవరు లేరాడా గడగడగడగడ వణుకుడు వచ్చి అక్కడే కోలబడి ఏడ్చిందట అర్థమైపోయింది ఆమె దాటలేని స్థలం అది ఆమె ఆసక్తి చూసి ఆశ చూసి వచ్చి దాటించి అదృశ్యమయ్యాడు కహాని కాదు ఇక్కడే ఎక్కడో ఉండి ఉంటుంది చెప్పిస్తే దేవుని చెప్తే ఒకసారి ఆమె సాగ చెప్పింది అబద్ధాలు కల్పించి చెప్పాల్సిన అవసరం లేదు ఆమె శాంతి నగర్ వీధిలోకి ఎంటర్ అయినప్పుడు చూసినాన్ని కూడా ఆశ్చర్యపోయి ప్రశ్నిస్తే ఉన్నాడుగా పెద్ద ఆయనని చూస్తే పెద్ద ఆయన లేడు ఎవ్వరు లేదు గమనించి పొరకాయన చూసింది ఎక్కడా జాడే లేదు ఎవరికైనా అట్టుంటున్నప్పుడు ఒళ్ళు జలదరిస్తుందా లేదా వచ్చి గడగడలాడితే ఏడుస్తా చెబుతుంది అన్నా నన్ను ఏ సయ్య దాటించాడు తనను ప్రేమించి ఆయన సన్నిధిని వెతికి ఆయన అంటే పిచ్చిగా పరిగెత్తే తన పిల్లల్ని నిశ్చయంగా ఆయన కాచుకొని తిరుగుతాడు వదలడో వెంటాడుతాడు ఆయన ఆయన పట్ల నీకు ఆశ ఉండాలి కానీ నీకోసం ఎదురు చూస్తూ ఉంటాడు ఆయన అటు తిరిగిపోవండా అసాధ్యమైన ఆధారిలోనే నన్ను వెంబడించు నేను ముందు నడుస్తూ నా అడుగులు అడుగులే క్షేమంగా బయటికి వెళ్తాను అని అడుగులు చూపించి దాటించాడు ఆయన ఆయన సన్నిధిని ప్రేమించింది ఆరాధనను ప్రేమించింది ప్రభు బల్లను ప్రేమించింది అయ్యయ్యో టైం అయిపోతుంది అని పరిగెత్తింది పరిగెత్తిన ఆమెకు దేవుని కృప ఆయన్ని ప్రత్యక్షంగా చూచే అదృష్టం లభించింది ఆమెకి కాసేపు అయినా ఆయన సన్నిధిని అనుభవించే భాగ్యం లభించింది బా నాకు దొరికితే ఎంత బాగుండో అదృష్టం దేవునికి మహిమ ఓ ఎన్ని అనుభవాలో ఎన్ని అనుభవాలో విశ్వాసంతో భక్తులు చేసినటువంటి కార్యాలు వాళ్ళ కోసం దేవుడు చేసిన కార్యాలు ఎక్కడ స్తంభాలు కనపడ్డా ఎక్కడ తూములు కనపడ్డా గోడలు కనపడ్డా యేసు నిజమైన దేవుడు ఏసు రక్షించును అనే మాటలు రాసుకుని కనపడతాయి చూడండి ఏదో రంగుతో అలా రాసే ఆయన ఎక్కడుంటాడో ఎక్కడ తింటాడో ఎక్కడ పరుండుతాడో తెలియదు అడవులు కొండలు గొట్టలు రహదారులు వెంట రాసుకుంటూ పోతాడు ఆయన పేరేంది శాంతారావుగా ఆయన దారి తప్పి నట్టడివిలోకి పోయాడంట నట్టడవిలోకి పొద్దుపోయింది చీకటి పడిపోయింది ఎట్ట బయటికి రావాలో తెలియదు ఊళ్ళో దారి తప్పితేనే కొంతమందికి దారి అర్థమైసావదు అడవిలో దారి తప్పినోడికి అర్థమైతే దారులా రహదారులా ఏం తెలుస్తుంది పోసనాడు ఎట్టో ఎటో పోయిన నట్ట పోయాడు అది క్రూరారణ్యం క్రూర జంతువులు ఉండే క్రీకారణ్యం అర్థమైపోయింది తేడా పడ్డానని సరే ఏమైతే అది పొద్దుపోయింది ఇక రాత్రి ఇక్కడే అనుకుని ఒక కర్ర తీసుకొని తను ఎక్కడైతే ఆ రాత్రి అనుకున్నాడో అక్కడ ఆ చుట్టూ కొన్ని అడుగుల దూరం గీత గీశాడంట ఉదాహరణకి ఒక ఆరు అడుగులు లేదా ఒక పది అడుగులు అనుకోండి ఒక పెద్ద గీత గీశాడు రౌండ్గా మోకాళ్ళు ప్రార్థన చేశాడు రవ్వా ఇది క్రూర జంతువులు ఉండే అడవి దారి తెప్పాను వచ్చాను నీ పని కోసమే వచ్చాను ఈ రాత్రికి ఇక్కడ బస చేయాలి నాకెవరూ లేరు దిక్కు ఏ జంతువు నన్ను సమీపించకుండా సర్పాలు కానీ క్రూర జంతువులు ఏది నన్ను ముట్టుకుండా నీ కాపుదల ప్రసాదించని ఆ గీత గీసి మోకాళ్ళుని భారంగా ప్రార్థన చేసుకుని నిద్రపోయాడు సూర్యుని ఎండ కిరణాలు ముఖం మీద తగులుతుంటే మెలకు వచ్చి కళ్ళు తెరిచాడు కళ్ళు తెరిసి చూశాడు ఆ గీతకు అవతలి పక్క ఆ గీతకు అవతల పక్క పెద్ద పులి అడుగులు కనపడతా ఉన్నాయట అంటే తెల్లవార్దులు తిరిగింది చాలాసేపు తిరిగినటువంటి అడుగుల గురుతులు కనపడ్డాయి ఒక్కసారి ఊహించండి గీత అవతలు ఏంది గీత అవతలకు రావచ్చుగా తన దాసుడు విశ్వాసంతో ఏ గీత గీశాడో ఆ గీత దాటి ఏ క్రోరజంతో రాకుండా ఆయన తన దూతలను పెట్టాడు సింహాల నోళ్లు మూయించడానికి దానియాల కంటే ముందు తూతను పంపిన ప్రభువు ఈ దినాల్లో కూడా తనను ప్రేమించే తన పిల్లల కోసం అలాంటి కార్యాలు చేయడానికి సమర్థుడాయన కొంతమంది దరిద్రులు తయారయ్యారు ఈ మధ్య కొంతమంది దరిద్రులు తయారయ్యారు ఈ మధ్య చాలా కాలం నుండి తయారయ్యారులే వాళ్ళు అంటున్నారు అబ్బే అట్లాంటివి ఏం జరగవండి అవన్నీ అయిపోయినాయండి అప్పుడే అయిపోయినాయండి ఇప్పుడు లేవండి ఎవడు చెప్పాడు అప్పట్లో బలవంతుడన్న దేవుడు ఇప్పుడు బలహీనుడా నా ప్రభు నిన్న నేడు నిరంతరం ఒక్కటి రీతిగా ఉన్నాడు తనను నమ్మిన ఆయనే కేడము తనను నమ్మిన వారికి ఆయనే ఆశ్రయం తనను నమ్మిన ఆయనే కేడము